మన మాట కానండి, మన దేశంలో ఈ మత పిచ్చి ఎక్కువైపోయిందండి. దేశభక్తి తగ్గిపోయింది, మత పిచ్చి ఎక్కువైపోయింది. ఒకప్పుడు ఈ పాఠశాలలోని, స్కూల్లోని, కాలేజీలోని వందేమాతరం, జనగణమన పాడించేవారు. దేశ స్వాతంత్ర పోరాట వీరుల చరిత్రలు చెప్పేవారు. ఇప్పుడు అవి ఏవి లేవు. ఎంతసేపు నీ మతం గొప్పది, నా మతం గొప్పది ఇలాగ అనుకుంటుంటే మరి పొరుగు దేశాలకు మనం లోకు అవ్వమా? ముందు మన దేశం గొప్పది. మన దేశంలో వాళ్ళందరూ కూడా మన దేశం ఇది, మన దేశం, మనం హిందూ దేశ పౌరులం, హిందూ దేశం అంతా ఒకటే మతం అనే భావం ఉంటే ఈ గొడవలు, టెర్రరిజం, పక్క దేశాలకు లోకు అవ్వడం అనేది ఏమి ఉండదండి. ఇదండి మనలో మాట. ఇలా ఉంది ప్రస్తుత పరిస్థితి.